హాయ్ హలో అండి అందరికీ. ఇవాళ మన రెసిపీ వచ్చేసి దొండకాయ రోటి పచ్చడి అంటే చాలా బాగుంటుంది. దొండకాయలో అన్నీ మంచిగా ఫైబరు, బి విటమిన్ ఉంటుందండి. అది హెల్త్కి చాలా మంచిది. నాడీ వ్యవస్థని చాలా బాగా మెరుగుపరుస్తుంది బి విటమిన్ మన శరీరంలో. అది దొండకాయలో లభిస్తుందండి. ఇలాంటి మంచి మంచి హెల్తీ రెసిపీస్ని మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ రెసిపీ చూసేయండి. దొండకాయ రోటి పచ్చడి కోసం దొండకాయలు తీసుకున్నాను. అలాగే మిర్చి, కొత్తిమీర, టమాటో, పల్లీలు, జీలకర్ర, చిటికెడు చింతపండు, పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి అండి. మంచి దొండకాయ పచ్చడిని అయితే రెడీ చేసుకుందాం. ముందుగా పల్లీలను దోరగా ఫ్రై చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. పల్లీలు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ప్యాన్లో two tablespoon oil add చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు యాడ్ చేద్దాం. అలాగే మిర్చిని కూడా యాడ్ చేద్దాం. యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. చూడండి, దొండకాయలు కొంచెం అలా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి, చిటికెడు చింతపండుని కూడా యాడ్ చేద్దాము. యాడ్ చేసి అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ కూడా యాడ్ చేద్దాము. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాము. దొండకాయ చాలా హెల్దీ అండి. ఇందులో ఉండే బి విటమిన్ నాడీ వ్యవస్థను రక్షిస్తుందండి. మెగ్నీషియం, ఫైబర్ అధికంగా ఉంటుంది. సీజనల్ వ్యాధుల నుంచి కూడా చాలా బాగా దొండకాయ అనేది మనకు రక్షిస్తుంది. దొండకాయ కర్రీ తినని వాళ్ళు కూడా ఇలా రోటి పచ్చళ్ళు చేసుకుని తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇలా మనకి ఫ్రై అవుతున్నప్పుడే మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేద్దాము. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుందాం. పళ్ళని ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. చూద్దామండి దొండకాయ ముక్కలని. చూడండి, చక్కగా ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు నేను ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు ఇలా యాడ్ చేసి మరొకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకుందాము. ఇలా మొత్తం అంతా కలిపేసి మరొక రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసి చక్కగా కుక్ చేసుకుందాము. ఓకే, చూడండి మనకి అంతా చక్కగా ఫ్రై అయిపోయాయి దొండకాయ, పచ్చిమిర్చి, టమాటో. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం చల్లారాకే మిక్సీ కానీ రోట్లో కానీ పచ్చడి వేసుకోవాలి. వేడివేడిగా రోట్లో ఎప్పుడు వేయకూడదండి. అలాగే మిక్సీ జార్లో కూడా వేయకూడదు, పచ్చడి టేస్ట్ పోతుంది. అలాగే మనము రోల్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదా, వేడి వేడిది కానీ ఎప్పుడు రోట్లో మాత్రం వేయకుండా చల్లార్చాకే పచ్చడి అనేది నూరుకోవాలి. మొత్తం చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పల్లీ పొడి ఉంది కదా, ఆ మిక్సీ జార్లోకి పచ్చడి అంతా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి పచ్చి కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది దొండకాయ రోటి పచ్చడిలో పచ్చి కొత్తిమీర. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బరకగా మనం ఒకసారి మిక్సీ చేసి పెట్టేసుకుందాం. చూడండి, మన టేస్టీ టేస్టీ ఎంతో రుచికరమైన దొండకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి దొండకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా రుచిగా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.